Stand ease. Attention. ఇప్పుడు రాజ్యాంగ ప్రవేశిక, the preamble of the constitution, Shalini మీకు చెప్తుంది. మీరు అందరూ మీ హ్యాండ్ని, రైట్ హ్యాండ్ని ముందుకని పలకాలి పెద్దగా. ఓకే,
మేడం ఇట్లా మాట్లాడండి. ఇట్లా పెట్టుకోమని చెప్పండి. ఇట్లానే మాట్లాడు. ఇలా పెట్టుకోండి అమ్మా. ఇట్లా మైక్ ఇట్లా పెట్టుకోవాలి. అమ్మ, అందరూ మీ యొక్క హార్ట్ మీద పెట్టుకోండి.
భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాదక, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వతంత్రాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. Thank you.